నమస్తే, welcome to good morning Telangana. So ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఏదైతే నాయకత్వంలో కొంత మార్పులు చోటు చేసుకోబోతున్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఇక ఈటల ఏదైతే ఎన్నికల సమయంలో ఈటలకు కీలక బాధ్యతలంటూ కూడా వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. కానీ నిన్న ఢిల్లీకి వెళ్ళినటువంటి ఈటల ఇక రాష్ట్ర నాయకత్వంలో ఈటలకు కీలక బాధ్యతలుగా అప్పగించబోతా ఉన్నారు. ఏదైతే ప్రచార కమిటీ చైర్మన్ బాధ్యతలు ఇవ్వబోతున్నారంటూ మరికొన్ని వార్తలు, అదేవిధంగా డీకే అరుణకి రాష్ట్ర అధ్యక్ష పదవికి ఇవ్వబోతున్నారంటూ కూడా మరొక వార్త చక్కర్లు కొడుతోంది. ఇక బండి సంజయ్కి కేంద్రంలో ఉన్నటువంటి ఏదైనా ఒక కీలక పదవి ఇవ్వబోతున్నట్టుగా, ఇక ఇక్కడ ఈటలను మెయిన్ ఫోకస్గా అంటే ఇటు కేసీఆర్కు సన్నిహితంగా ఉండి దాదాపుగా ఒక 20 ఏళ్ళుగా దాదాపు 20 ఏళ్ళు కేసీఆర్తో కలిసి ట్రావెల్ చేశారు కాబట్టి కేసీఆర్ యొక్క వ్యూహాలేంటి, కేసీఆర్ యొక్క ప్లానింగ్స్ ఏంటనేటి ఈటలకు స్పష్టంగా తెలుసు అనేటువంటి కోణంలో బీజేపీ ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతోంది. ఇక ఈటలను మెయిన్ ఫోకస్గా పెట్టి ఈటలను మెయిన్ పిల్లర్గా తీసుకుంటూ బీజేపీ ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి రావాలనే కాన్సెప్ట్లో ఉన్నట్టు మనకు అర్థమవుతోంది. ఇక ఈ రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఈ 1 వీక్లో ఖచ్చితంగా రాష్ట్ర ఏదైతే బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో మార్పులో సంబంధించినటువంటి ఒక ప్రకటన అయితే రాబోతోంది. ఇక కాంగ్రెస్ విషయానికి వచ్చినట్టయితే కాంగ్రెస్ వరుసగా కూడా ధరణి ఖచ్చితంగా అధికారంలోకి వస్తే రద్దు చేస్తామంటూ వ్యాఖ్యానించడం, దానికి కౌంటర్గా అటు బీఆర్ఎస్ నేతలైనటువంటి కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇక వరుసగా సభల్లో సమావేశాల్లో కాంగ్రెస్ బంగాళాఖాతంలో కలుపుతాం, కాంగ్రెస్ 50 సంవత్సరాల పరిపాలన ఏం చేసింది, ఒక్క అవకాశం అడుగుతుందంటూ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఒక మాటల యుద్ధం నడుస్తుంది. ఇక నిన్నటికి నిన్న కేసీఆర్ను కూడా రేవంత్ వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కేసీఆర్ను ఖచ్చితంగా చల్లపల్లి జైల్లో పెడతాము, డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తాము అవసరమైతే జైల్లో అంటూ కూడా వ్యాఖ్యానించడం, ఇవంతా కూడా రాజకీయంగా ఒక చర్చగా మారాయి. అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం. ఇక బండి సంజయ్ కూడా కామెంట్ చేస్తూ ఉన్నాడు, ఎన్ని జాకీలు పెట్టి లేపినా కూడా తెలంగాణలో కాంగ్రెస్ లేవదంటూ కూడా వ్యాఖ్యానించడం, ఇవంతా కూడా రాజకీయంగా కొంత దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. సో చూద్దాం ప్రధానంగా ప్రధాన పత్రికలు ఉన్నటువంటి అంశాలేంటి, ఒకసారి ఈనాడు చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్ రైట్, మొదటగా ఈనాడు. దివ్యాంగుల పెన్షన్ 4016 రూపాయలు, ఇక 1000 పెంచుతున్నాం, మంచిర్యాల సభలో సీఎం కేసీఆర్ ప్రకటన. ఇక వైద్య కళాశాల చెన్నూరు ఎత్తిపోతల, ఇక మందమర్రి పామ్ ఆయిల్ పరిశ్రమల నిర్మాణానికి శంకుస్థాపన, బీసీ కుల వృత్తులకు చేయూత, ఇళ్ల పట్టాల అందజేతకు శ్రీకారం, ఇక రెండో విడత గొర్రెల పంపిణీ ప్రారంభము. కాంగ్రెస్ భాజపా దేశాన్ని ముంచాయని ఆరోపణ, వనరులున్న అభివృద్ధి చేయలేదని ధ్వజము. ఇక 3 ఏళ్లు శ్రమించి ధరణి తెచ్చాం, ఇక చేతి వృత్తి కులాలకు ఆర్థిక సహాయ పథకాన్ని ప్రారంభించి లబ్ధిదారుడికి 1,00,000 చెక్కును అందజేస్తున్న సీఎం కేసీఆర్. చిత్రంలో ఎంపీ వెంకటేష్, ఇక నేత MLA Diwakar Rao, collector Santosh, CS Shantikumari, మంత్రులు ప్రశాంత్ రెడ్డి, ఇంద్రకరణ్ రెడ్డి, గంగుల కమలాకర్, ప్రభుత్వ విప్ బాల్కా సుమన్. ఎవరైతే చేతి వృత్తి కులాలకు ఆర్థిక సాయం కింద 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు కదా బీసీ కులాలన్నీ కూడా, మొన్నటిదాకానేమో బీసీ కులాల్లో ఉన్నటువంటి అందరికీ 1,00,000 రూపాయలు అని చెప్పినటువంటి కేసీఆర్ గారు ఇప్పుడేమో కేవలం కొన్ని కులాలకే, అందులో గొల్ల కురుమలు లేరు, ఇక గౌడ్స్ లేరు, ఇంకొన్ని కులాలకు లేవు, కేవలం కొన్ని కులాలకే 1,00,000 రూపాయల ఆర్థిక సాయం, అది కూడా 15 రోజులు మాత్రమే సమయం. ఈ పరిమితమైనటువంటి సమయంలో ఇన్కమ్ సర్టిఫికేట్ ఎప్పుడు రావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు రావాలి, వీళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఇట్లుంటుంది సార్ the petition. 15 రోజులలో అప్లై చేసుకోవాలని మళ్ళొక ట్విస్ట్. ఆ 15 రోజుల సర్వర్ డౌన్లు, ఈ ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లకు ఒకదానికి 10 రోజులు పడుతుంది, ఇంకో దానికి దాదాపుగా నెల రోజులు పడుతుంది. ఇదంతా కూడా ఆ దళిత బంధు, గిరిజన బంధు, ఇక నిరుద్యోగ భృతి విధంగా ఏ విధంగా అయితే మాట ఇచ్చి మార్చిండో ఇది కూడా ఎన్నికల స్టంట్స్ కోసమే. ఇది ఎలా బీసీ బిడ్డల్ని మోసం చేయడానికి కేసీఆర్ ఇచ్చినటువంటి కొత్త ఎత్తుగడ ఇది. ఎవరు ప్రజలారా మీరు నమ్మొద్దు, మోసపోవద్దు. ఇక ధరణిని రద్దు చేసి తీరుతాం, సెప్టెంబర్ 17న మేనిఫెస్టో విడుదల చేస్తాం, పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. కమలం మార్పు మంత్రం, ఈటలకు ప్రచార సారథి బాధ్యతలు, అమిత్ షా పర్యటనలోపే నిర్ణయం, ఎన్నికల ముందు కీలక పరిణామాలు చెప్పుకున్నాం కదా. ఇక ఈటలకు ప్రచార సారథి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఇక ఏదైతే బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో కీలక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఒక్కసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. విష్ణులీలలు, గుడి వెనక నాసామి, చిన్న జిఆర్ ఆశ్రమ యువరాజు విలాసాలు, పగలు స్వామి అవతారము, రాత్రికి రాక్ స్టార్. ఇక ఖరీదైన కారులో అమ్మాయిలతో షికార్లు, స్నేహితులతో కలిసి పబ్బులు, హోటళ్లకు, ఇక రియల్టర్లతో ఆర్థిక బంధాలు, వాటితోనే పక్కదారి. చిన్న జిఆర్ ఉత్తరాధికారిగా ప్రచారం, విష్ణుస్వామి వ్యవహారాలపై ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పరిశోధనాత్మక కథనమట. ఇక విష్ణుస్వామి ఆయన పగలు యోగి, రాత్రి అయితే భోగి, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎంతో నిష్ట కలిగిన స్వామి అవతారం. సాయంత్రం కాగానే అవతార మార్పిడి. ఇక మడిబట్టలు మరుగై జీన్సు, టీషర్టు ఒంటిపైకి వస్తాయి. ఖరీదైన కార్లలో పరిమితికి మించిన వేగంతో షికార్లు, స్నేహితులతో కలిసి పబ్బుల్లో హంగామా. ఆయన సాయంకాలపు అభిరుచులు. తెలుగు రాష్ట్రాల్లో ఈ తరహా స్వాములు, బాబాలు ఎంతో మంది. అలాంటి వాళ్ళల్లో ఒకరైతే ఈయన గురించి ఇంత ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈయన త్రిదండి చిన్నజీయర్ స్వామి మేనల్లుడు. ఆయన వెన్నుంటే ఉంటూ ఆశ్రమ వ్యవహారాల్ని అంతా తానే నడుపుతున్న విష్ణు స్వామి. ఇక చిన్నజీయర్ స్వామికి తెలియకుండా ఈయన వెనకాల సాగిస్తున్న వ్యవహారాలపై ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పరిశోధనాత్మక కథనమట. ఉంటారు ఇట్లాంటి వాళ్ళంతా మోపాయి ప్రజల సొమ్మును తీసుకుపోయి ఇలా దేవాలయాలని అవని ఇవని మనం తీసుకుపోయి పెడతా ఉంటే వీళ్ళేమో ఇట్లా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. మళ్ళీ పైకేమో చెప్పేవన్నీ నీతులు, చేసేవేమో శ్రీరంగం పనులా ఏమంటారు కదా, ఏమో పనులు అంటారు కదా, ఈ పనులు అనమాట.
Yes right. కొలువులు కలలై 10 ఏళ్లైనా నెరవేరని నియామకాల హామీ. టీఎస్పీఎస్సీ ద్వారా భర్తీ చేసింది 36,500 మాత్రమే. ఒక్క పోస్టు భర్తీ కాని గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 4. ఇక బిశ్వాల్ కమిటీ ప్రకారం ఖాళీలు 1.92 లక్షలు భర్తీ చేస్తామని కేసీఆర్ చెప్పింది 80,039. మిగిలిన లక్ష కొలువులు ఏడికిపోయాయి. ఇక 80,000 కొలువుల భర్తీ చేసింది 2,500 ఉపాధ్యాయ అభ్యర్థులకు తీవ్ర నిరాశ. ఇప్పటికీ కొనసాగుతున్న కాంట్రాక్ట్ ఇక అవుట్సోర్సింగ్ వ్యవస్థ. ప్రొఫెసర్ల నియామకాలకు న్యాయ రాజకీయ గ్రహణమట. కేసీఆర్ సార్కు బీఆర్ఎస్కే గ్రహణం పట్టబోతుంది 4 రోజులు అయితే. ఆల్రెడీ గ్రహణం పట్టింది, ఇక పట్టిన గ్రహణాన్ని విడిపియబోతున్నారు అనుకో ఈ ఎలక్షన్స్లో. ఇంకేం కొలువులు వేస్తారు, కొలువులన్నీ కూడా కలలైపోయినాయి. చదువుకున్న పోరగాళ్ళు గొర్రెలు కాసుకోరి, మీరు బర్రెలు కాసుకోరి, మీ కుల వృత్తులు చేసుకోరి, మీరు అక్కడనే ఉండుర్రి, ఈ గ్రామాలలోనే ఉండుర్రి, ఇక్కడ రావద్దు అని చెప్పే విధంగా ఇలా లక్ష ఆర్థిక సాయం అంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఆగం చేస్తాడు. ఇక ధరణి పోతే దళారి రాజ్యం వస్తుంది, రద్దు చేస్తామంటున్న కాంగ్రెస్ను బంగాళాఖాతంలో వేయండి కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళేమో ఈ కల్వకుట్ల కుటుంబాన్ని బంగాళాఖాతంలో కలుపుతాం బీఆర్ఎస్ నని వాళ్ళు, ఈయననేమో కాంగ్రెస్ని బంగాళాఖాతంలో కలపాలని వీళ్ళు. సరిపోయింది ఇద్దరికిద్దరు. ఇక సింగరేణి ప్రైవేటైజేషన్కు బీజేపీ కుట్రలు చేస్తున్నది. వికలాంగుల పెన్షన్ను మరో 1000 పెంచుతూ మంచిర్యాల ప్రగతి నివేదన సభలో సీఎం. బీసీలకు సహాయం, గృహలక్ష్మి రెండో విడత గొర్రెల పంపిణీ షురువు. బీసీలకు సహాయం ఇక అది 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 ముందరికి రాని పథకమే. గృహలక్ష్మి అది ముందరికి రాని పథకమే. 3 విడతల 3 లక్షలు ఇక డబుల్ బెడ్రూమ్లు సక్కంగా కట్టించినామని చెప్పి ఇక గృహలక్ష్మి తీసుకొచ్చాడు. ఇక మళ్ళీ రెండో విడతల గొర్రెలు, మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజల్ని గొర్రెలు చేయనీకే ఇక రెండో విడతల గొర్రెల పంపిణీ అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చాడు. ఇలా ఇతర రాష్ట్రాల గొర్రెల కోసం తోలిచ్చినావు కదా, ఆ రైతుల ఎంత గోసలు పడుతారో ఒకసారి చూడాలి. ఇట్లుంటాయి కేసీఆర్ సార్ కథలు. ప్రశ్నిస్తే రైతులపై కేసులట, కోర్టుల చుట్టూ తిరుగుతున్న వందలాది మంది, ఆందోళన చేసిన అధికార పార్టీ లీడర్లను అడ్డుకున్న అరెస్టులు, ఇక నాన్ బెయిలబుల్తో పాటు అత్యయత్నం కేసుల నమోదు, భూముల పరిహారం అడిగిన వడ్డ తరుగుపై నిలదీసిన తప్పేనట. ఇట్లుంటది చూడు. ఇక అలుసుగా దొరుకుతారు ఎవరా అలుసుగా దొరికేది, ఎవరా ఇక ఉచితంగా దొరికేది అంటే ఇక రైతులు. ఎండకు వానకు ఇక అకాల వర్షాలు పడి రైతే నాశనం కావాలి. ఇలా నకిలీ విత్తనాలు తీసుకొచ్చి మార్కెట్లో పెడితే అవి కొని రైతే నాశనం కావాలి. ఎటు తిరిగి అందరూ బాగానే ఉంటారు, మధ్యలో నాశనం అయ్యేది రైతు. వర్షము ఎక్కువ పడ్డ రైతే, అంటే అటు ప్రకృతి వైపరీత్యం కూడా కనికరించదు రైతుల మీద, ఇటు రాజకీయ నేతలు కనికరించరు, ఈ నకిలీ విత్తనాలు చేసినటువంటి ఇది వ్యాపారస్తులు వీళ్ళు కనికరించరు, వీళ్ళ వల్ల కూడా రైతులు నష్టపోవాలి. అరే అయ్యో అనమో రామచంద్ర అని నిరసన వ్యక్తం చేస్తే ఇలా నాన్ బెయిలబుల్ కేసులట వాళ్ళ మీద, హత్యాయత్నం చేసిన నాన్ బెయిలబుల్ కేసులు. ఇక వాళ్ళున్న ఎకరనో అరెకరమో అమ్ముకొని కోర్టుల చుట్టూ తిరిగి ఇక వాళ్ళు బయటికి ఇడిపించుకోవడం కోసం వాళ్ళ కుటుంబ సభ్యులు తిప్పలు పడుతున్నారు. ఇది రైతుల మీద చిత్తశుద్ధి కేసీఆర్. రుణమాఫీ చేస్తా అని ఎన్నేళ్ళు అవుతున్నదివే, ఇంతవరకు 1,00,000 రూపాయల రుణమాఫీ లేదు. మళ్ళీ పేరుకు 24 గంటల కరెంటు, రైతు బీమా, రైతు బంధు, మల్లారెడ్డికి రైతు బంధు 100 ఎకరాలు ఉన్నది కదా.
వచ్చే ఎన్నికల అధికారం మాదే, ఇక సర్వే రిపోర్ట్లన్నీ మాకే అనుకూలం. సంజయ్. 15 లక్షల మందితో అమిత్ షా సభ, ఆ తర్వాత కొత్తగూడెంలో మోడీ సభ, ఖమ్మంలో షా సభ స్థలాన్ని పరిశీలించిన బీజేపీ స్టేట్ చీఫ్. ఇక కొంత బీజేపీ వెనుకబడ్డట్టు తెలుస్తుంది. ఇక పుంజుకునే ప్రయత్నంలో భాగంగా సభలు, సమావేశాలు. ఇంకేమైనా చదివేటి మనం పెద్దగా? ఎస్, బీఆర్ఎస్ను పాతి పెడతాం, నాకు జరిగిన నష్టాన్ని వడ్డీతో సహా లాక్కుంటా. ముఖ్య కార్యకర్తల భేటీలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏ పార్టీలో చేరేది 3 రోజులు, ఏ పార్టీలో చేరేది 3 రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తారని వెల్లడి. మీటింగ్లో జై కాంగ్రెస్, జై సోనియా, జై రాహుల్ నినాదాలు. ఇక పొంగులేటి జూపల్లిది అయితే ఒక మంచి ఎవరైనా సీరియల్ డైరెక్టర్ ఉంటే చిన్నపాటి సీరియల్ తీస్తే మంచిగా ఎపిసోడ్ రిలీజ్ చేసుకోవచ్చు. దాదాపుగా 4-5 నెలల నుంచే ఏ పార్టీ పెడతాడా, పార్టీలో చేరుతారా అనేది క్లారిటీ లేదు. కానీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియా అనే నినాదాలు వినిపిస్తున్నాయట. ఇక బయట కూడా కాంగ్రెస్లో చేరుతున్నటువంటి ప్రచారం నడుస్తున్నది. పక్కా నాకు తెలిసినంత వరకు అయితే పొంగులేటి జూపల్లి కాంగ్రెస్లో చేరడం పక్కా. కాంగ్రెస్లో వీళ్ళు చేరితే మాత్రం కాంగ్రెస్కు మరింత బలం చేకూరే అవకాశం ఉంది. మరో మెట్టు తెలంగాణలో పైకెక్కే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతున్నది. ఇక హైదరాబాద్లో యువతి దారుణ హత్య, చంపి సెప్టిక్ ట్యాంక్లో వేసి కాంక్రీట్తో సీల్ చేయించిండు. 2 రోజులు కారులోనే డెడ్ బాడీ. ఇక గుడిలో పరిచయం, వివాహేతర సంబంధం, పెళ్లికి ఒత్తిడి తేవడంతో రాయితో కొట్టి హత్య. నిందితుడు సాయికృష్ణ, మృతురాలు అప్సర. ఇంకా ఇటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం, ఇంకా పెరుగుతూ ఉన్నాయి తెలంగాణలో. ఒకసారి నమస్తే తెలంగాణ చూద్దాం, దానికంటే ముందు ఒకసారి వెలుగు చూద్దాం. ఇక జైలుకు పక్క Congress manifesto date fix, September 17న release చేస్తామంటున్నారు రేవంత్. యూత్ కాంగ్రెస్ సమావేశంలో కీలక వ్యాఖ్యలు. కేసీఆర్ సర్కార్ను దించేస్తామని ధీమా. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ధరణి రద్దు. రంగారెడ్డి, సంగారెడ్డి, మల్కాజ్గిరి జిల్లాలో భూ అక్రమాలు. ఇక బినామీలకు వేల ఎకరాల కట్టబెట్టిన కేసీఆర్. ఇక ఏడ్చి గోలబెట్టిన తండ్రి కొడుకుల్ని జైలుకి పంపిస్తాం. భలే చెప్తారు కదా రేవంత్ రెడ్డి సార్ మాత్రం, ఏడ్చి గోలబెట్టిన తండ్రి కొడుకుల్ని జైలుకి పంపిస్తారట, డబల్ బెడ్రూమ్ కట్టిస్తారట. మరి ఇది అవుతుందో కాదో తెలియదు కానీ దాదాపుగా 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష కూడా అదే. ఎలా కేసీఆర్ జైలుకు పోతే బాగుండు, మమ్మల్ని ఎంత తిప్పలు పెట్టిండో అవన్నీ కూడా తెలుస్తుందని ఇలా రైతులను జైల్లో పెడుతున్నారు కదా, రైతులను కాదు కేసీఆర్ కేటీఆర్ను కల్వకుంట్ల కుటుంబాన్ని జైల్లో పెట్టాలని ఇలా రైతులందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. అన్యాయంగా ఇలా రైతులను జైల్లో పెడుతున్నారు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. వీళ్ళని పెట్టాలి, వాళ్ళు కోరుకునేది కూడా అదే. ఇలా ఇది నా మాట కాదు, రైతులు ఇలా బాధపడుతున్న రైతుల బాధ, నిరుద్యోగుల బాధ, తండ్రి కొడుకులను జైలు పెడితేనన్నా వేరే ప్రభుత్వం వస్తే ఆల్టర్నేట్గా మా బతుకులు బాగుపడతాయని. ఇక సార్ వచ్చిండు చూడు టోపీ పెట్టుకొని. ఇక తెలంగాణ పసికూన అయినా కూడా మిగతా రాష్ట్రాలతో పోటీ పడుతోంది. ఇక చాలా రంగాల్లో నెంబర్ 1గా ఉన్నాం. సంక్షేమ పథకాల్లో అగ్రస్థానం మనదే. పక్క రాష్ట్రాలు మన పథకాల్ని కాపీ కొడుతున్నాయి. భారత్కు తెలంగాణ తలమానికం కావాలి.
ఇక సిగ్గుచేటు, ఇక మరో కీ పోస్ట్ ఇవి ఆ Toliveluguలో ఇచ్చారు మనకు. ఒకసారి నమస్తే తెలంగాణ చూద్దాం చివరగా. ఇక దివ్యాంగులకు పెన్షన్ 1000 పెంపు, 4116 రూపాయలు వచ్చే నెల నుంచే అమలట. ఇస్తాడు వచ్చే నెల ఇస్తాడు, నాకు డౌటే. ఈయన మాటలు నమ్మితే ఉన్నది అమ్ముకోవాలి. ఇక సంక్షేమానికి సై, ధరణికి జై అంట. ఇక మంచిర్యాల సభలో మహాజన సందోహము. ఇక మంచిర్యాల సభలో తెలంగాణలో ఇక స్పష్టంగా అర్థమవుతుంది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చెప్పింది కదా సారు, కర్రు కాల్చి వాత పెట్టారు బీజేపీలకు కర్ణాటక ప్రజలని, ఇలా తెలంగాణ ప్రజలు కూడా బీఆర్ఎస్కు కర్రు కాల్చి వాత పెట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది ప్రధానంగా అన్ని పత్రికలు కేసీఆర్కు సంబంధించి అదేవిధంగా కాంగ్రెస్కు సంబంధించి ఒక చిన్నపాటి యుద్ధం జరిగినట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది, మాటల యుద్ధం. సో మీరైతే చూస్తూనే ఉండండి Tolivelugu, మళ్ళీ కలుద్దాం.